నేనేట్లు మరతు ప్రభు Nee Aparamaina Prema.
ఈరోజు నీకు నువ్వు కూడా ఏం చేసుకోవాలంటే ఆశ తెచ్చుకోవాలి దేవుణ్ణి బట్టి. ఈ వ్యక్తికి ఎంత చేసినా సంతృప్తి లేదు, ఈ వ్యక్తికి ఎంత ప్రేమ చూపించినా అర్థం కాదు, ఎప్పుడు చూసినా ఏం లేదు, ఎవరు లేరు, ఏం కాదని ఏడుపులు ఏడుస్తున్నాడని ఆ మనుషుల్ని బట్టి నువ్వు కృంగిపోవద్దు. కానీ ఏం చేయాలి, మళ్ళీ ఒక దినం వచ్చినప్పుడు ఆ వ్యక్తిని చూడద్దు, కానీ దేవుని ముఖము చూసి నువ్వు ఆశ తెచ్చుకోవాలి. ఈ రోజు ఈ వ్యక్తి కొరకు నేనేం చేయాలని దేవుడు కోరుతున్నాడు. ఓపికతో ఆ మనిషి కొరకు నేను ఆశ కలిగి నేను చేస్తే దేవుడు నాకు ఒకరోజు ఏమిస్తాడు, ప్రతిఫలం తప్పకుండా ఇస్తాడు. హల్లెలూయా. చూడండి, నోవహు ఓపికతో చేసిన పని కారణాన్ని బట్టి తన కుటుంబం అంతా రక్షించబడ్డారు. తన యొక్క ఓడలో ప్రవేశించినటువంటి అవన్నీ కూడా రక్షించబడ్డానికి కారణం ఏంటిదంటే నోవహు ఓపిక, నోవహు ఆశతో దేవుని యొక్క మాటని జరిగించాలి అనే ఆశ, ఆ మాట మీద ఉన్న విశ్వాసము, ఓపిక, ఈ మూడు అనేకులు రక్షించబడ్డానికి కారణమైంది. హల్లెలూయా. ఈరోజు నీకు సువార్త ప్రకటించాలన్నా ఓపిక ఉండాలి, ఆశ ఉండాలి. తప్పకుండా వాళ్ళు రక్షించబడతారు అని ఆశతో ప్రకటించాలి. ఆ తర్వాత వాళ్ళు వ్యతిరేకించినా సరే, 2-3 సార్లు ప్రకటించాల్సిన పరిస్థితి వచ్చినా సరే నువ్వేం కనపరిచారు, వాళ్ళ పట్ల ఓపిక కనపరచాలి. ఖచ్చితంగా రక్షించబడతారనే ఆశతో పాటు ఓపిక వాళ్ళ జీవితాల్లో కనపరచగలిగితే, వారి నిమిత్తం ఓపికతో ప్రార్థన చేయడం, వారికి ఓపిక సువార్త ప్రకటించడం, ఇట్లాంటివి నువ్వు చేయగలిగితే ఖచ్చితంగా ఆ మనిషి రక్షించబడతాడు. హల్లెలూయా. ఈరోజు ప్రతి దానికి కూడా అందుకే దేవుడు అంటున్నాడు, ఓపికతో కనిపెట్టుట మంచిది, ఓపికతో ప్రార్థన చేయి, ఓపికతో విశ్వసించు, ఓపికతో సువార్త ప్రకటించు, ఎందుకంటే ఓపికతో కనిపెట్టుట మంచిది అన్నాడు దేవుడు. దానికి ప్రతిఫలము తప్పకుండా దేవుడు కనపరుస్తాడు. హల్లెలూయా. ఇది మొదటిగా క్రియలో ఓపిక కనపరిచి సఫలీకృతులయ్యి అనేకులు రక్షించబడటానికి కారణమైనటువంటి వాడు ఈ నోవహు. ఆ తర్వాత మోషేకి కూడా దేవుడు కొండ మీద నేను చూపించినట్టుగా నువ్వు కట్టాలి అంటే మందసమైన ఏదైనా సరే మోషే చాలా ఓపికగా దేవుని యొక్క మాట మీద ఆశ పెట్టుకున్నటువంటి వాడే. ఆ పనులన్నిటిని కూడా దేవుడు ఎవరికి ఏ పని అప్పగించమంటే ఆ పనిని వాళ్ళకి అప్పగించి ఓపికతో ఆ కార్యక్రమాలన్నీ కూడా జాగ్రత్తగా జరిగించినటువంటి వాడు మోషే. హల్లెలూయా. ఆ తర్వాత ఈ యొక్క ఇస్సాకుని దేవుడు బలిగా అడిగినప్పుడు ఏం కావాలి? బలి అర్పించాలంటే ఏం కావాలి?
బలిపీఠము కావాలి. కాబట్టి ఈ యొక్క అబ్రహాము తను ప్రేమించేటువంటి కుమారుని బలిపీఠం మీద దహన బలిగా అర్పించాలి అంటే ఎంత వేదన, ఎంత బాధ. కానీ అట్లాంటి పరిస్థితుల్లో కూడా ఆశ కలిగి దేవుడు చెప్పిన మాట జాగ్రత్తగా చేయడానికి ఓపిక కలిగి ఉండేది వీలవుతుందా? వీలవుతుందా అంటే వీలవుతుంది. ఈ యొక్క అబ్రహాం ఏం చేశాడంటే దేవుడు చూపించినటువంటి పర్వతం మీదకి ఎక్కి అక్కడ ఏం చేశాడంట, ఆ బలిపీఠం కట్టడం కొరకు ఆ కట్టెలన్నీ కూడా చక్కగా పేర్చి అని ఉంటుంది బైబిల్లో. హల్లెలూయా. చక్కగా పేర్చాడంట. దేవుడు నాకు ఇచ్చినటువంటి కొడుకుని మళ్ళీ బలిగా అడుగుతున్నాడు, నేను ఎందుకు ఇట్లా కట్టాలి, నా ఇష్టం వచ్చినట్టు కడతా అనుకున్నాడా? దేవుడు చెప్పినటువంటి పని జాగ్రత్తగా ఆశ కలిగి ఏం చేశాడంట, దేవుడు మృతులను సహితము సజీవులనుగా చేయువాడు అని తన తలంపుల్లో ఆ దర్శనము కలిగిన విశ్వాసము కలిగినటువంటి ఈ యొక్క అబ్రాహాము ఏమనుకున్నాడంటే, నా కుమారుణ్ణి నేను దహన బలిగా అర్పించడం కాదు, అతన్ని తిరిగి పొందుకుంటున్నాను. హల్లెలూయా. అంటే తను దహన బలిగా తన కుమారుని అర్పించే కంటే ముందరే ఈ యొక్క ఇస్సాకు అబ్రహాము తలంపుల్లో చనిపోయినాడు. హల్లెలూయా. అంటే బలిపీఠం మీద పెట్టక మునిపే తన యొక్క కుమారుని తలంపుల్లోనే దేవుడికి ఏమర్పించేశాడంట? బలిగా అర్పించేశాడు ఈ అబ్రహాము. అందుకే అంటాడు, మృతులలో నుండి కూడా దేవుడు ఏం చేస్తాడంట? సజీవులుగా చెయ్యువాడు అని దేవుడిని మహిమపరిచినటువంటి అబ్రహాం ఏం చేస్తాడంటే బలిపీఠాన్ని చక్కగా చక్కగా పేర్చాడంట. ఒక కర్ర మీద ఒక కర్ర పేరుస్తుంటే సరిగ్గా లేని కర్రలు ఏమైపోతాయి? పడిపోతాయి. అసలే నా కొడుకుని బలి అర్పించాలని చెప్పి దేవుడు చెప్తే ఒక్క కర్ర నాకు సహకరించట్లని విసిరేస్తే మనం ఏం చేస్తాం? అక్కడ ఉంటే ఆ కర్రను విసిరేసి ఒక కర్రతో మన తలని కొట్టుకొని, ఆ కర్రతో ఇస్సాకుని కొట్టి మన కర్మ మన పరిస్థితి ఏం చేద్దాము, ఇవన్నీ మాటలు వస్తాయి. కానీ అబ్రహాము మౌనం వహించాడు. దేవుడు చెప్పినటువంటి పనిలో దారంతా కూడా కొడుకుకి కూడా దేవుడి గురించి వ్యతిరేకంగా చెప్పట్లేదు. ఏం దేవుడురా రమ్మంటే బయటికి వచ్చాను, కొడుకుని ఇస్తా అన్నాడు, మాట నిలుపుకున్నాడు, కానీ ఇచ్చిన వాడు మళ్ళీ ఇట్లా తీసుకుంటాడని నేను అసలు అనుకోలేదురా బాబు అన్నాడా? ఇస్సాకుకి కూడా వ్యతిరేకంగా మాట్లాడలేదు. మనం ఏం చేస్తామంటే దేవుడు ఏదైనా కార్యం చేయకపోతే వేరే వాళ్ళకు కూడా చెప్తాం, దేవుడు ఇట్లా అన్నాడు, ఇట్లా చేయలేదు, ఇట్లా చెప్పాడు, ఇట్లా చేయలేదు అని నువ్వు వేరే వాళ్ళకి చెప్పే ముందు ఎందుకు చేయలేదు, నీ లోపల ఏ తప్పులు ఉన్నాయని చూసుకున్నావా? బయటికి మాత్రం దేవుడు చేయలేదు, దేవుడు అసమర్థుడు, దేవుడు చేతగాని వాడు అన్నట్టుగా వేరే వాళ్ళ ముందు నువ్వు దేవుడి గురించి వ్యతిరేకమైన పిక్చర్ ఇస్తున్నావు, కానీ నీ జీవితంలో ఎందుకు దేవుడు చేయలేదు అనేటువంటి ఆలోచన, పశ్చాత్తాపం నీకుందా అనేది ఫస్ట్ చూసుకోవాలి. ఈ యొక్క అబ్రాహాము అంత పెద్ద పని చేయాల్సిన పరిస్థితి వస్తే కూడా అబ్రాహాము ఏం చేశాడంటే తన క్రియలో ఓపిక కలిగినటువంటి వాడే ఆ కర్రలన్నీ కూడా చక్కగా పేర్చి తన కుమారుని బంధించి ఆ బలిపీఠం మీద పడుకోబెట్టాడంట. అంటే ఎంత క్రమమైన విధానంలో తన భక్తిని కనపరిచాడు అబ్రాహాము.
ఇచ్చిన వేళ ఎంత భక్తి కనపరిచాడు, దేవుడు కావాలి అన్న వేళ కూడా అదే భక్తి కనపరిచాడు. ఈరోజు నేను అదే అంటున్నా, దేవుడు మేలు చేసినప్పుడు మేలు చేశాడు అని సాక్ష్యం ఇస్తున్నాం. వెంటనే దేవుడు నిన్ను పరీక్షించినప్పుడు నువ్వు అనుకోనంది, నువ్వు కోరుకోనంది, నువ్వు ఎక్స్పెక్ట్ చేసింది నీకు జరగనప్పుడు అప్పుడు నీ మాటలు ఎట్లా ఉన్నాయి? వాళ్ళు చెప్పిన మాటలు, సాక్ష్యం ఇచ్చిన మాటలు జీవితాల్లో కనబడతాయా అంటే చాలా మందిలో కనబడవవి. ఎందుకు? దేవుడు ఇవ్వలేదు, చేయలేదు, ఇవే ఉంటాయి మాటలు. కానీ సాక్ష్యంలో మాత్రమే ప్రజెంటేషన్ బాగా ఉండాలి, మనుషులు మెచ్చుకోవాలి. కుదరదు అట్లాగా. నువ్వు ఏది ప్రజెంట్ చేస్తున్నావో దాన్ని నువ్వు ప్రాక్టికల్గా నీ జీవితంలో ఏం చేయాలి, నువ్వు దానిని నువ్వు కలిగి ఉండాలి. వేరే వాళ్ళకి విశ్వాసం కలిగి ఉండండి, కలిగి ఉండండి అని ప్రకటిస్తాం. మన దగ్గరకు వచ్చేసరికి ఏం చేస్తాం? దేవుడు చేయలేదు, దేవుడు ఇవ్వలేదు, దేవుడు కదలట్లేదు నా జీవితంలో, ఎన్ని రకాలుగా మాట్లాడతాం. కానీ ఆ ముందు రోజు ఏం చెప్పొస్తాం సువార్త? విశ్వాసం ఉంచండి, దేవుడు క్రియ చేస్తాడు. విశ్వాసం ఉంచండి, దేవుడు అద్భుతం చేస్తాడు మీ పట్ల. మరి ఏ రోజు నీకెందుకు లేదు విశ్వాసము? నేను ప్రకటించావు, ఈరోజు వచ్చి మరి ఎందుకు నువ్వు దేవుణ్ణి నమ్మలేకపోతున్నావు? నీ ఉద్యోగం కొరకు నువ్వు విశ్వసించాలి, నీ గర్భఫలం కొరకు విశ్వసించాలి, నీ పరిస్థితులు మార్చబడతాయని కూడా నువ్వు విశ్వసించాలని దేవుడు కోరుతాడు. ప్రకటించడం మట్టుకే కాదు, క్రైస్తవ జీవితం అనేది ప్రకటించిన దానికి తగినట్టుగా జీవితంలో యేసుని ఏం చేయాలి? చూపించాలి. హల్లెలూయా. అర్థమవుతుందా? కాబట్టి సాక్ష్యంలో ఉండేటువంటి మాటలు మన వ్యక్తిగత జీవితాల్లో కూడా కనబడటానికి దేవునికి మనం అప్పగించుకోవాలి. హల్లెలూయా. కాబట్టి చూడండి, వీళ్ళందరూ కూడా ఎట్లాంటి వాళ్ళంటే ఓపిక కలిగినటువంటి వారు. వారి యొక్క క్రియల్లో దేవుడు చెప్పినటువంటి ఆ యొక్క పనుల విషయంలో దేవుడు ఏదైనా నువ్వు అడిగింది చేయకపోతే ప్రార్థన చేస్తావా అంటే ప్రార్థన చేసి నీ క్రియ ఏమైపోయింది ఇప్పుడు? దేవుడు చేయలేదు కాబట్టి నేను ప్రార్థన చేయను. మరి ప్రార్థన చేయకపోతే నీకు ఇంకా 2 రోజులు అద్భుతం ఏమవుతుంది? ఏమవుతుంది? ఎవరిది తప్పు? ఎవరిది తప్పు? దేవుడు ఏమంటాడు? నిన్న నువ్వు ఆ శ్రమలో ప్రార్థన చేస్తుంటే ఈరోజు నీకు ఏం జరిగేది? అద్భుతం జరిగేది. ఆ శ్రమ వచ్చిన వాళ్ళ నువ్వు ఏం చేసావు? దేవుడికి వ్యతిరేకంగా సణిగి నేను ప్రార్థన చేయను, నేను బైబిల్ చదవను అని చెప్పి ఆగిపోయినందుకు ఎవరికి నష్టము? ఎవరికి నష్టము? దేవుడికి నువ్వు పని తగ్గించినట్టు అవుతుంది. వెంటనే అద్భుతం జరగకుండా ఒక వారం ఆలస్యం జరుగుతుంది. ఈరోజు అందుకే ఆలోచన చేయి, ఏంటిది జీవితము, ఏంటిది భక్తి, ఏంటిది విశ్వాసము, ఏంటిది ప్రార్థనా జీవితము? క్రమంగా కొనసాగుతున్నాయా లేదంటే ఫ్లక్చుయేషన్స్ వస్తున్నాయా? ఎందుకు వస్తున్నాయి? నీ యొక్క ఆత్మీయ జీవితంలో ట్రెమర్స్ అనేది ఎందుకు వస్తున్నాయో జాగ్రత్తగా చూసుకోవాలి. హల్లెలూయా.
మొదటి దాంట్లో చూసుకున్నాము ఓపిక కలిగి సడలిపోయినటువంటి వారు. రెండో దాంట్లో చూసుకున్నాము ఓపికలో వాళ్ళు ఏం చేశారు, దేవుడు వారికి అప్పగించినటువంటి పని విషయంలో సనగకుండా గొడవకుండా ఇంత పెద్ద పని నేను ఎట్లా చేయాలి, ఇంత దూరం నేను ఎట్లాగా డ్రైవ్ చేయాలి, ఇంత దూరం నేను ఎట్లాగా వెళ్ళాలి, మరి ఇంత నేను ఎట్లా తినాలి అని ఆలోచిస్తామా? అది ఆలోచించం. కానీ దేవుడు చెప్పిన పని చేయాలంటే ఇంత పెద్ద పనా, ఇంత పెద్ద కార్యం నేను చేయాలా, ఇంత పెద్ద చేయాలా రకరకాల మాటలు మాట్లాడతాం. అందుకే జాగ్రత్తగా ఉండాలి మాటలు. ఈ మోషే కానీ, ఈ అబ్రహాము కానీ, ఆ తర్వాత ఈ నోవహు కానీ వారికి అప్పగించబడినటువంటి పనులలో ఆశ కలిగి ఓపిక కలిగి ఎంత దూరమైనా సరే ఆ పర్వతాన్ని చూపించే వరకు నా కుమారుని పట్టుకొని నేను ఆ పర్వతాన్ని ఎక్కుతాను అనుకున్నాడు. ఈరోజు ఎన్ని మాట్లాడతాం మన ఓపిక లేకుండా. కానీ అబ్రహాం ఒక్క మాట వ్యతిరేకంగా మాట్లాడలేదు. ప్రభా ఎంత దూరమైనా సరే నేను ఖచ్చితంగా నీ మాట జరిగించడానికి నేను ఆ స్థలానికి వెళ్తాననుకున్నాడు. ఆ దేవుడు చూపించిన పర్వతం మీద తన కుమారుని బలిగా అర్పించడానికి కూడా సనగకుండా వెనుక తీయకుండా చేతులు బంధించి తన కుమారుని పడుకోబెడితే దేవుడు అన్నాడు, అబ్రహామా నువ్వు చేసిన క్రియను బట్టి నువ్వు నా ఎడల భయము కలిగిన వాడు అని ఇప్పుడు నాకు తెలిసింది. ఈ రోజు అందుకే నేను చెప్తున్నాను, మనం ముత్యాల్లాగా మాట్లాడినా మన సాక్ష్యంలో పలికిన మాటల్ని నమ్ముతాడా? నిజ జీవితంలో మనం చూపించే క్రియని నమ్ముతాడా దేవుడు? క్రియని నమ్ముతాడు దేవుడు. ఎందుకంటే మాటలు ఎన్నైనా మాట్లాడచ్చు, తీరా క్రియ దగ్గరకు వచ్చేసరికి ఏమైపోతుంది? వెయిట్ తగ్గిపోతుంది. అందుకే దేవుడు అంటున్నాడు, ఈ ముగ్గురు కూడా చాలా పెద్ద పనులైనా సరే వాళ్ళు సనగలేదు, గొణగలేదు, దేవుని విశ్వాస్యతకు వ్యతిరేకంగా మాట్లాడలేదు. ఆశ కలిగి, ఓపిక కలిగి, దేవుని యెడల విశ్వాసము కలిగి, నిరీక్షణ కలిగి ముందుకు సాగి వాళ్ళ జీవితాల్లో ఒక మంచి సాక్ష్యాన్ని సంపాదించినటువంటి వాళ్ళు, ఈ ఓపిక కలిగి క్రియల్లో చూపించినటువంటి వాళ్ళు. హల్లెలూయా. ఆ తర్వాత ఓపిక లేనటువంటి వారిని చూసుకున్నాం. ఓపిక లేకపోతే ఏముండదని చూసుకున్నాం ఇందాక. ఓపిక లేకపోతే ఏముండదు? ఇక్కడ ఏముండదు? అక్కడ మౌనం ఉంటుందా? మౌనం ఉంటుందా? మౌనం ఉండదు. ఓపిక ఉంటే మౌనం ఉంటుంది. అందుకే మోషే మౌనం వహించాడు ఆ పని చేస్తున్నప్పుడు, అబ్రహాం మౌనం వహించాడు దహన బలికి అర్పించేటప్పుడు, ఆ తర్వాత నోవహు కూడా మౌనం వహించాడు అంత పెద్ద ఓడ కట్టేటప్పుడు. ఈ ఓపిక లేనటువంటి వారు ఎట్లా ఉంటారంటే వాళ్ళలో ఏముండదు, ఓపిక లేదు కాబట్టి మౌనం కూడా వాళ్ళ జీవితంలో ఉండదు. ఇక్కడ మనం చూసుకుంటే ఈ మార్త, యేసయ్యని ఆహ్వానించినటువంటి యొక్క మార్త, ఆహ్వానించిన వాళ్ళు ఏం చేయాలి?
ఆహ్వానించిన వాళ్ళు ఏం చేయాలి? ఇప్పుడు నేను మిమ్మల్ని పిలిచే భోజనానికి పిలిచిన తర్వాత అసలు నేనే మీకు అడ్రస్ లేకుండా ఆ రూమ్ తిరిగి ఈ రూమ్ తిరిగి మిమ్మల్ని ఇన్సల్ట్ చేసినట్టుగా నేను క్రియ చేస్తే బాగుంటుందా? అసలు మీకు తినబుద్ధి అవుతుందా? నేను పిలిచి నేను మీకు అడ్రస్ లేకుండా వెళ్ళిపోయి మా అక్కకు అప్పగించి వెళ్ళిపోతే ఎట్లుంటుంది? పిలిచిన వాళ్ళు కనబడకపోతే. పిలిచిన వాళ్ళు ఏం చేయాలి? అతిథులు వచ్చినప్పుడు ఆ అతిథులు వెళ్ళే వరకు కూడా పిలిచిన వాళ్ళు అతిథుల దగ్గర కూర్చోవాలి. అది భారత సంప్రదాయమా, క్రైస్తవ సంప్రదాయమా, బైబిల్ సంప్రదాయం అది కదా. అతిథులుగా వచ్చినటువంటి వారిని మనం ఏం చేయాలి? పిలిచినటువంటి వాడు చివరి వరకు కూడా సాగనంపే వరకు కూడా వాళ్ళతో పాటే ఉండాలి కదా. అయితే ఇక్కడ ఈ మాట ఏం చేసిందంటే యేసయ్యని ఆహ్వానించింది కానీ ఆమె అడ్రస్ లేదు అక్కడ. ఏం చేస్తుంది? యేసయ్య వాళ్ళ ఇంటికి వచ్చింది భోజనం కొరక. ఆయన విజిటింగ్ ఇట్లా వస్తాడు, అట్లా వెళ్ళిపోతాడు ఆయన కదా. అట్లాంటి వేళ ఆయన విజిట్ చేయడానికి వచ్చాడు, వాళ్ళ బాగోగులు కనుక్కోవడానికి వస్తే ఈ యొక్క మార్త ఏం చేస్తుంది? విస్తారమైన పనులు పెట్టుకొని 4 స్టవ్ల మీద నాలుగు పదార్థాలు పెట్టుకొని, ఇప్పుడు బీబీఎస్ టెన్షన్ పడుతున్నారు రెండు, అట్లాగా టెన్షన్ పడుతుంది ఈ యొక్క మార్త కూడా. టెన్షన్ పడి విస్తారమైన పనులు పెట్టుకొని తొందరపడి చింతతో కలవరంతో బాధతో అన్ని పనులు పెట్టుకున్న తర్వాత ఏమైపోయింది? ఆమె మధ్యలో గ్యాస్ అయిపోయిందో ఏం జరిగిందో కారణం కానీ సడన్ గా మార్త ఏం చేసింది? వంటింట్లోకి వెళ్ళిపోయిన ఆమె కాస్త బయటికి వచ్చింది. బయట ఎవరు కనబడ్డారు ఆమెకి? నిశ్చింతగా ఉన్న యేసయ్య, విశ్రాంతిగా యేసయ్య పాదాల దగ్గర కూర్చున్న చెల్లెల్ని చూసేసరికి ఆమెకి ఏమొచ్చిందంటే లోపల మండిపోయింది ఆమెకి. అప్పుడు అంటుంది ఈ యొక్క మార్త వచ్చి ఏం చేస్తుంది? యేసయ్య, నా చెల్లెలు నాకు సహాయము చేయమని నువ్వు చెప్పొచ్చు కదా అని చెప్పి యేసయ్యని తప్పుపడుతుంది. అక్కడ యేసయ్య బోధ గురించినటువంటి లక్ష్యము కలిగిన తన చెల్లెల్ని కూడా ఏం చేస్తుంది? ఆమె తప్పుపడుతుంది. అప్పుడు యేసయ్య ఏమన్నాడు? గద్దించడం మెచ్చుకున్నాడా? గద్దించాడు యేసయ్య. ఎందుకు? ఓపిక సడలిపోయిన వారి మాటలు చాలా వ్యతిరేకంగా ఉంటాయి. ఇక్కడ యేసయ్య చెప్పలేదు ఆమెని వంట వండమని యేసయ్య చెప్పలేదు. అక్కడ యేసయ్య కావాల్సింది ఏంటంటే ఆయనకు సమీపంగా వచ్చి ఆలకించటం మేలు. హల్లెలూయా. నువ్వు బోధకుడు నీ ఇంటికి వచ్చినప్పుడు ఫస్ట్ నువ్వు చేయాల్సిన పని ఏంటిది? అప్పుడు పొయ్యి మీద అన్ని పెట్టడం కాదు, నువ్వు కూర్చొని వారి నోటి నుంచి వచ్చే సువార్త ఫస్ట్ నువ్వు వినాలి. అదే ముఖ్యం. ఆత్మీయత మొదలు ముఖ్యం కానీ శారీరకమైనది మొదలు ముఖ్యం కాదు. కానీ ఇక్కడ ఈ మాట ఏం చేసిందంట, ఆత్మీయత పక్కకు పెట్టింది, భౌతికమైనది ఫస్ట్ అన్నట్టుగా మాట్లాడితే యేసే అన్నాడు, భౌతికమైనది ఫస్ట్ కాదు, శరీర సంబంధమైన దానికి మొదటి ప్రాముఖ్యత ఇస్తే నీ లోపల చింత వస్తుంది, నీ లోపల తొందర వస్తుంది, నీ లోపల ఓపిక సడలిపోతుంది, నీ లోపల వ్యతిరేకత ఆరంభమవుతుంది. దేవునికి వ్యతిరేకంగా, మనుషులకు వ్యతిరేకంగా మాట్లాడడం ఆరంభించే వాళ్ళు ఎవరంటే శరీర సంబంధులు.
ఈ మార్త శరీర సంబంధిగా ఉంది కాబట్టి వ్యతిరేకమైన మాటలన్నీ మాట్లాడుతుంది. నా చెల్లెలికి సహాయం చేయమని నువ్వు చెప్పచ్చు కదా, విస్తారమైన వాటి బట్టి ఆమె ఏం చేసిందంటే ఆమె లోపల చింత పెరిగిపోయింది. ఓపిక సడలిపోయినటువంటి ఆమె నోరు తెరిచి మాట్లాడటం ఆరంభిస్తే యేసయ్య ఆ మాట్లాడిన వ్యక్తిని ఏం చేశాడంట? గద్దించాడు. ఉత్తమమైనది కోరుకుంది ఈ యొక్క మరియ, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదు అన్నాడు దేవుడు. హల్లెలూయా. కాబట్టి ఓపిక లేనటువంటి వారిలో ఏముండదు? మౌనము అనేటువంటి క్వాలిటీ ఉండదు. కాబట్టి వాళ్ళు నోటికి వచ్చినట్టుగా మాట్లాడడం ఆరంభిస్తారు. మార్త ఏమనుకుందంటే ఆమె చేసే పనులను బట్టి యేసయ్య జాలిపడి, మరియా నీకు బుద్ధుందా, మీ అక్క అంతా కష్టపడుతుంది, 4 పొయ్యిలు గ్యాస్ ఉంటుందో అయిపోతుందో, గ్యాస్ టైంకి బుక్ చేసావా లేదా, ఇవన్నీ చూసుకోవాలి కదా, మీ అక్కకు సహాయం చేయాలి కదా, నా కాళ్ళ దగ్గర కూర్చుంటే నీకేమి అన్నాడా? అన్నాడా? వంట వండి నాకు ఫస్ట్ భోజనం పెట్టాలి కానీ నువ్వు నా కాళ్ళ దగ్గర కూర్చుని నా దగ్గర నుంచి ఏదో వస్తుంది నా వైపు చూస్తావేంటి మరియా అన్నాడా? అనలేదు. ఈరోజు చాలా మంది కూడా ఏం చేస్తారంటే ఇట్లాంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ మీద జాలి పడాలి అనుకుంటారు. ఈ జాలి పడాలి అని కోరుకోవడం ఎంత భయంకరమైన వ్యక్తిత్వమో. నేను అదే చెప్తాను అందరికి కూడా, సెల్ఫ్ పిటి అనేది క్రైస్తవుల్లో ఉండకూడదు. అన్ని చెప్పిన తర్వాత జాలి పడ, అరే రే నువ్వెంత కష్టపడుతున్నావో అబ్బా, అసలు నీకంటే మించిన వాళ్ళు లేరు కష్టపడుతున్న వాళ్ళు, నీ ఇంట్లో అయినా, నీ ఆఫీస్లో అయినా, లేదంటే నీ ప్రాంతంలో అయినా నీ అంతటి వాళ్ళు లేరు. ఎంత కష్టపడుతున్నావో నువ్వు, అసలు నిన్ను ఎవ్వరూ కూడా రిజిస్టర్ చేయట్లేదు, ఎవ్వరు కూడా రికగ్నిషన్ ఇవ్వట్లేదు నీకు, అసలు ఎంత బాధలో అని చెప్పి చాలాసార్లు ఏమనుకుంటారు అందరంటే, అయ్యో పాపం అనాలి భార్య, లేదంటే అయ్యో పాపం అనాలి భర్త, లేదంటే పిల్లలు వచ్చి మమ్మీ నువ్వు పొద్దున్న నుంచి ఎంత కష్టపడుతున్నావు, డాడీ నీకు ఒక్కటి కూడా సహాయం చేయట్లేదు అంటే వీళ్ళకి ఏంటో అప్పుడు సంతోషం. ఎందుకు సంతోషము? నువ్వు చేయాల్సిన పనులు నువ్వు చేయాలి, నువ్వు చేయాల్సిందే. దానికి ఒక నీ మీద జాలి పడాలా? దినమంతా వంట చేసిన తర్వాత భర్త వచ్చి ఎంత కష్టపడుతున్నావు అని చెప్పి జాలి పడాలా? అది నువ్వు చేయాల్సిన పని. భర్త చేస్తాడా వంట? కాదు కదా. నువ్వు బట్టలు ఉతుకుతున్నావు, మమ్మీ నువ్వు ఎంత తెల్లగా ఉతుకుతున్నావు ఆ బట్టలు, నువ్వు ఎందుకు ఎంత కష్టపడుతున్నావు అని పిల్లలు అన్నాడా? అంటే నువ్వు జాలి పడితే నీకు సంతోషమా? నువ్వు చేయాల్సిన పని అది. ఇల్లు ఊడ్చిన తర్వాత నడుము నొప్పి వస్తే అయ్యో నువ్వు ఎంత నడుము నొప్పి వచ్చాడు కష్టపడుతున్నావు అని ఇంటికి రాగానే భర్త జాలి పడాలా? నువ్వు బెడ్డెక్కితే రాగానే భర్త ఏమంటాడు, ఎప్పుడు రోగిష్లా బెడ్ మీద పడుకుంటావు, ఏమొస్తాయి నీకు అప్పుడు? జాలి రాదు, ఏమొస్తాయి? గద్దింపులు వస్తాయి. అందుకే ఎప్పుడు కూడా ఏది చేసినా ఒక మనిషిని నువ్వు చూసి జాలి పడాలని చేయొద్దు.
ఆఫీస్లో నీకు నియమించిన గంటలు పనిచేసిన తర్వాత ఇంటికి రాగానే భర్తని ఖచ్చితంగా ఎంత కష్టపడ్డారండి మీరు కాబట్టి పనిచేశారు, మిగతా వాళ్ళందరూ కూడా దద్దమ్మలాగా ఉన్నారు. పురుషులు అంటే భర్తకు సంతోషమా? కాదు. ఇవన్నీ కూడా పెట్టుకోకూడదు. మనిషి క్రైస్తవుడు ఎప్పుడు కూడా తన మీద ఒకళ్ళు జాలి పడాలి అని చూడకూడదు. అంటే జాలి పడాలి అన్నట్టుగా ఎక్స్ట్రా నా దగ్గర మాట్లాడితే అస్సలు నేను జాలి పడను. ఎందుకంటే అంతరార్థం కరెక్ట్గా ఉండాలి. దేవుడు ఉన్నాడు నీ మీద జాలి పడేవాడు. దేనికి జాలి పడాలో దానికి జాలి పడాలి, కానీ ప్రతి దానికి కూడా నువ్వు ఏదో చేసావు, 10 మంది నిన్ను చూసి జాలి పడాలంటే నీకు జాలికి రివర్స్గా జరుగుతుంది. ఎట్లా అంటే జాలి పడతాడేమో యేసయ్య, మరి గద్దిస్తాడేమో చాలా ఆశ కలిగి వచ్చింది. వంట చేసినప్పుడు అంత ఆశగా చేయలేదేమో అంత, కానీ చాలా ఆశగా ఇప్పుడు నా చెల్లెలకి తిట్లు పడతాయి యేసయ్య దగ్గర నుంచి అని ఆశ వచ్చింది. కానీ ఆమెకి ఏమెదురైంది? నిరాశ ఎదురైంది. దేవుడు ఏం చేశాడు? యేసయ్య రివర్స్ లో మార్తని తిట్టాడు. ఈరోజు చాలా మంది నన్ను బలపరచాలి, నన్ను ఆదరించాలి, నా మీద జాలి పడాలి అని వచ్చిన వాళ్ళకి రివర్స్ లో ఎందుకు గద్దింపులు, రివర్స్ లో ఎందుకు హెచ్చరికలు, రివర్స్ లో నేనేమైనా తప్పుందేమో అని ఎందుకు వస్తున్నాయి మాటలు, ఎందుకు వస్తున్నాయి అంటే అట్లా చేయడంలో కూడా డివైన్ జాలి అనేది ఉంటుంది అక్కడ కూడా. హల్లెలూయా. ఆ డివైన్ జాలితో ఏం చేస్తారంటే జాలి పడాలి అనుకుని వచ్చే వారికి రివర్స్ లో తిట్లు పడతాయి. రివర్స్ లో నేనే తప్పుంది, నువ్వే సరి చేసుకోవాలి, నువ్వే దేవుని దగ్గర లొంగిపోవాలంటే నీ సేవకుని మీద జాలి పడినట్టు కాదు, నీ భార్యని మీద జాలి పడినట్టు కాదు, నీ లోపల ఉన్న లోపాన్ని నువ్వేం చేసుకోవాలి, నువ్వు సరి చేసుకోవాలి. ఎందుకు చెప్పారో వీళ్ళు, నిజంగా నాలోనే లోపం ఉందేమో అని సరి చేసుకొని దేవుని దగ్గర వంగితే అప్పుడు ఎవరు జాలి పడతారు? సృష్టికర్త జాలి పడతాడు. హల్లెలూయా. అది కావాలి మనకి. దేవుడు జాలి పడాలి కానీ ఎవరో మనుషుల జాలి కొరకు ఎన్నడూ ఎదురు చూడద్దు. నేను ఎదురు చూడలేదు కాబట్టి మీకు కూడా చెప్తున్నాను. వాళ్ళేంటి మనుషులు ఒక్కటి ఆలోచన, ఆఫ్టర్ ఒక మనిషి ఏంటి నా మీద జాలి పడేది, నా సృష్టికర్త కదా నా మీద జాలి పడాలి, ఆయన జాలి చేసుకుంటే కదా నా జీవితంలో ఏదైనా కార్యం జరిగేది. మనిషి జాలి కూడా ఏం చేయగలుగుతాడు? మనిషి ఏం కూడా చేయలేదు. అయ్యో పాపం అంటాడేమో, ఆ పాపం అనే మాట నీకు కావాలా? దేవుడు లేడా అంటే దేవుడి సన్నిధిలో ప్రార్థిస్తే ఆ పరిస్థితిని మార్చగలిగిన వాడు లేడా? అయ్యో ఇంత కష్టం, అయ్యో పాపం నీకే ఎంత శ్రమన, అయ్యో నీ పక్కనే మేనేజర్ ఇట్లా చేస్తున్నాడు, ఎందుకు ఒకళ్ళు అనాలి నీ గురించి, ఎందుకు ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అంటే అట్లా ఎక్స్పెక్ట్ చేసే వాళ్ళలో లోపం ఉంది కాబట్టి ఇతరుల జాలి వాళ్ళు కోరుకుంటున్నారు అనేది నిశ్చయము ఈరోజు వాక్యం ద్వారా. అర్థమైందా? అర్థమైందా? అట్లా నువ్వు కోరుకుంటున్నావు అంటే ఏంటిది? నీ మనస్సాక్షి ఎక్కడో నిన్ను తప్పు చేస్తుంటే వీళ్ళు వచ్చి ఏం చేస్తారంటే ఎవరైనా బలపరిచి పాపం అంటే ఈ లోపము ఏమైపోతుంది, వెళ్ళిపోతుంది అన్నట్టుగా బలపరచాలని ఆదరించాలని ఎక్స్పెక్ట్ చేస్తారు. ఎప్పుడు అట్లా ఎక్స్పెక్ట్ చేయొద్దు.
ఎక్కడ నాది తప్పు ఉందో, ఎక్కడ నాది లోపం ఉందో అది ఎప్పుడు సెల్ఫ్ చెకింగ్ చేసుకుంటే అలాంటి వారి మీద దేవుడే జాలి పడతాడు. హల్లెలూయా. ఆయన జాలి పడితే గొప్ప కార్యాలు జరుగుతాయి, గొప్ప కార్యాలు జరుగుతాయి. అందుకే ఇక్కడ మార్త చూడండి, ఓపిక లేనటువంటి మార్త, ఓర్చుకోలేకపోయినటువంటి మార్త, విస్తారమైనటువంటి మాటలు, విస్తారమైనటువంటి పనులు, తొందరపడి చింతతో మాట్లాడుతుంటే యేసు ప్రభు ఆమెను మెచ్చుకోలేదు, కానీ ఆమెని గద్దించాడు. ఈరోజు ఆలోచన చేయి, ఓపిక సడలిపోయి నువ్వు మాట్లాడే మాట దేవుని దృష్టికి కానీ మానవుల దృష్టికి కానీ అది ఎంత మాత్రము కూడా యుక్తమైనది కాదు, యోగ్యమైనది కూడా కాదు. ఆ తర్వాత ఈ బ్యాప్టిజం ఇచ్చే యోహాను కూడా అప్పటివరకు చాలా మాటలు చెప్పాడు, చాలా సాక్షి చెప్పాడు యేసయ్య గురించి. కానీ ఎప్పుడైతే చెరసాల అనే శ్రమలో ఈ యొక్క యోహాను వేయబడ్డాడో అప్పుడు తన శిష్యులకు ఏం చెప్తున్నాడు? యేసు దగ్గరికి వెళ్ళి ఏం అడగాలి మీరు? శిష్యులకు ఏం చెప్పాడు అతను? లోక పాపములు మోసుకొని దేవుని గొర్రె పిల్ల నాతో ఉంటారంటే ఆయన వెంబడించండి అన్నాడు. ఎవరు? యోహాను. అప్పుడు వీళ్ళు ఏం చేశారు? నీతో ఉండడం కరెక్ట్ కాదా, అయితే మేము యేసుని వెంబడిస్తామని తన దగ్గర ఉన్న శిష్యులందరూ కూడా యేసుని వెంబడించారు. ఇప్పుడు యేసయ్య చూపించిన వాడు ఇప్పుడు ఏం చెప్తున్నాడు ఆ శిష్యులకి? ఏం చెప్తున్నాడు ఆ శిష్యులకి? రాంగ్ చెప్తున్నాడు. ఆ యేసు దగ్గరికి వెళ్ళి మీరు అడగండి, రాబోవాడు నీవేనా, ఇంకెవరి కొరకైనా మేము ఎదురు చూడాలా అని చెప్పి ఒకవేళ ఎదురు చూసే పరిస్థితి వస్తే యేసయ్య చెప్పేవాడు కదా, నా గురించి కాదు బాబు ఎదురు చూడాల్సింది, ఇంకొక మెస్సయ్య వస్తాడని యేసయ్య చెప్పేవాడు. కానీ యేసయ్య మాట చెప్పలేదంటే ఏంటిది? ఆయనే మెస్సయ్య అని యోహానికి తెలుసు. కానీ తన శ్రమలో ఓపిక సడలిపోయి ఏమంటున్నాడు ఇక్కడ? రాబోవాడవు నీవేనా అంటే ఓపిక లేనటువంటి వారు దేవుని గురించి మనుషుల గురించి అనాలోచితమైన మాటలు మాట్లాడతారు. ఓపిక ఉన్న వాళ్ళైతే దైవత్వం అంటే మౌనం వహిస్తారు. ఏదైనా ప్రభా నీ చిత్తమే, ఏదైనా నువ్వు నాకు మేలే చేస్తావు, ఏదైనా నువ్వు మంచివాడవే అని మౌనము సాక్ష్యం ఇస్తుంది దేవుని గురించి. కానీ మౌనము రాలేదు, మౌనము లేదు అంటే వాళ్ళ లోపల ఏం లేదు, ఓపిక లేదు. కాబట్టి దేవుని గురించి మనుషుల గురించి వ్యతిరేకమైన మాటలు పైకి చాలా బాగా కనబడినా కడుపులో వాళ్ళకి మండిపోతూ ఉంటుంది. ఓ మనుషుల మీద ఆయుసము, దేవుడి మీద ఆయుసము, ఎందుకు దేవుడు చేయట్లేదు, ఎందుకు మనుషులు చేయట్లేదు అని లోపల ఆయుసం పెట్టుకుంటే నువ్వు కుళ్ళిపోతావు తప్ప మనుషులకి దేవుడికి కూడా ఏం జరగదు అక్కడ. అందుకనే మౌనము అనేది జాగ్రత్తగా జాగ్రత్తగా పెట్టుకోవాలి. కాబట్టి ఈ రెండో వ్యక్తి, ఈ ఓపిక లేనటువంటి వాడు పలికిన మాట ఏంటిది?
యేసయ్య గురించి రాబోవాడు నీవేనా, వేరొకరి కొరకు మేము ఎదురు చూడాలా. ఆ తర్వాత మూడోదిగా శిష్యులు యేసయ్యని దోణిలో కలిగి ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఏమంటున్నారు, అప్పటి వరకు వాళ్ళ శక్తితో వారి జ్ఞానముతో ఈ యొక్క దోణిని చాలా విధాలుగా తుఫాను కొట్టిన వేళ నడిపే ప్రయత్నం చేసినా కూడా దాన్ని కంట్రోల్ చేయలేని పరిస్థితుల్లో అప్పుడేం చేస్తున్నారు వాళ్ళు? అప్పుడు యేసయ్య దగ్గరకు వచ్చి అంటున్నారు, ప్రభువా మేము నశించిపోతున్నాం, నీకు చింత లేదా? యేసే వాళ్ళు లేపొద్దన్నాడు అప్పటి వరకు, ఫలానా టైం ఏంటి అప్పటి వరకు మీరు నా దగ్గరికి అస్సలు రావద్దన్నాడా? వీళ్ళే ఏం చేశారు, మాకు జ్ఞానం ఉంది, మేము ధోనిని కంట్రోల్ చేయగలుగుతాము, ధోనిని మా జ్ఞానంతో మేము నడపగలుగుతాము, ఈ వర్షాలు మాకు మామూలే, ఈ సముద్రం మీద వచ్చే తుఫాన్లు మాకు మామూలే, ఈ గాలి రేగి కొట్టడం కూడా ధోనిని మామూలే, అయినా గతమంతా మేము కంట్రోల్ చేసిన వాళ్ళు, ఇప్పుడు మాకు ఒకళ్ళు గైడ్ చేయాలా, ఇప్పుడు మాకు ఒకళ్ళు మమ్మల్ని నడిపించాలా, మాకు బోధకుడితో ఏం అవసరం లేదే, మేము చేయాల్సినవన్నీ చేస్తామన్న లెవెల్లో ఈ శిష్యులు అన్నీ చేసిన తర్వాత వాళ్ళకి ఏం కాలేదు, వాళ్ళ కంట్రోల్కి రాలేదు. అందుకని ఏం చేయాలంటే స్టార్టింగ్ నువ్వు ఎక్కడికి ఇచ్చుకోవాలి, యేసయ్య కంట్రోల్కి అప్పగించేసేయాలి. నీ కంట్రోల్ అది ఉండదు, నీ కంట్రోల్తో అది జరగదు, నువ్వు దాన్ని మెయింటైన్ చేయలేవని నీకు తెలుసు. తెలిసిన తర్వాత నువ్వు ఏం చేయాలి, నువ్వు దేవుని చేతికి అది స్టార్టింగ్ నువ్వు అప్పగించేస్తే దేవుడు దాన్ని పరిష్కరించగలుగుతాడు. హల్లెలూయా, హల్లెలూయా. అర్థమైందా? కాబట్టి నువ్వు దేవుని చేతికి అప్పగించుకోవాలి. ఒక ఓల్డ్ ప్రీచర్, ఒక యంగ్ ప్రీచర్ ఓల్డ్ ప్రీచర్ దగ్గరికి వెళ్ళి అడిగాడంట, నా జీవితము ఏంటిది అని చాలా రకాలుగా నిరాశతో, చాలా రకాలుగా నిస్పృహతో అనేకమైన క్వశ్చన్స్ అడిగి అనేకమైన మాట్లాడిన తర్వాత ఈ ఓల్డ్ ప్రీచర్ అనుభవం కలిగినటువంటి వాడు కాబట్టి అతను ఏం చేశాడంటే యంగ్ ప్రీచర్స్ అన్నాడంట, ఒక రోజు ఇచ్చాడంట, ఒక రోజు ఒక గులాబీ, ఇది గులాబీది ఇచ్చాడంట. ఇచ్చి అది విచ్చుకున్న గులాబీ కాదు కానీ అదేంటిదంటే నువ్వు ఆ యొక్క గులాబీ మొగ్గగా ఉన్న గులాబీని, ఆ పెటల్స్ ఉంటాయి కదా, రెక్కలు ఉంటాయి కదా, ఒక్క రెక్క కూడా ఊడిపోకుండా జాగ్రత్తగా నువ్వు దాన్ని విచ్చుకునేటట్టు చేయాలి అన్నాడంట. ఓల్డ్ ప్రీచర్ యంగ్ ప్రీచర్తో చాలా రకాలుగా నిరాశతో దేవుడి గురించి తన గురించి కూడా మాట్లాడుతున్న వేళ అతను ఏం చేశాడంట, అది తీసుకుని దాన్ని ఓపెన్ చేద్దాము, ఆ పెటల్స్ మెల్లిగా ఓపెన్ చేద్దామంటే ఈ యంగ్ ప్రీచర్కి చేత కాలేదంట. ఎంత దాన్ని విచ్చుకునే ప్రయత్నం చేద్దామన్నా ఆ ఆకులు నల్లగైపోయి తన చేతిలో అవి రాలిపోతున్నాయంట. మళ్ళీ బల ప్రదర్శన చేస్తే ఉంటాయి ఆ రెక్కలు, సెన్సిటివ్ రెక్కలు. అది తనకి చేత కాకపోతే ఓల్డ్ ప్రీచర్ వైపు చూశాడంట. అప్పుడు ఓల్డ్ ప్రీచర్ అన్నాడంట, ఒక్క రోజా మొక్కని మనం ఆ రెక్కల్నే సరిగ్గా తీసేటువంటి శక్తి మనలో లేనప్పుడు, మన యొక్క జీవితాన్ని మనమే నడిపించుకోవడానికి ఎందుకు ప్రయాసపడాలి? మన జీవితాన్ని దేవుని కంట్రోల్కి అప్పగించేసుకోవాలి. ఇన్ని రోజులు నీ జీవితాన్ని ఎట్లా చేసావంటే, ఈ రోజా పువ్వుని నా సొంత శక్తి చేతనే ఏదో నేను విచ్చుకునే ప్రయత్నం చేస్తాను, నా ప్రయత్నంతో నా జ్ఞానంతో అన్నట్టుగా నీ జీవితాన్ని నువ్వే నడిపించుకొని ఇప్పుడు నిరాశ నిష్ఠూరం నీ జీవితంలో వచ్చింది. అయితే ఈ మొక్క, ఈ మొగ్గనే ఒక పువ్వు చేయలేకపోతే మనం మన జీవితాన్ని మనం నడిపించుకోగలుగుతామా? మన జీవితాన్ని మన కంట్రోల్లో ఉండి మనం జయము పొందగలుగుతామా? నువ్వు చేసిన తప్పు అదే అని చెప్పి అతనికి ఒక పాఠము ఆ పువ్వు ద్వారా నేర్పిస్తే ఆ యంగ్ ప్రీచర్ తన తప్పు తెలుసుకొని తన యొక్క జీవితానికి దేవుణ్ణి కంట్రోల్గా పెట్టుకున్నాడంట. హల్లెలూయా. ఈరోజు కావలి వాడు చేయాల్సిన పని కూడా కనిపెట్టుకోవాలి. తప్పకుండా దేవుడు నా జీవితంలో అద్భుతం చేస్తాడు, ఈ రోజు కాకపోయినా రేపైనా చేస్తాడని ఎదురు చూడాలి. మీకా అట్లా ఎదురు చూసిన ప్రవక్త, నేను నా దేవుడైన యెహోవా కొరకు నేను కనిపెట్టుకొని ఉంటాను, నా శత్రువా నా మీద అతిశయపడద్దు, నేను కింద పడినా తిరిగి నేను లేస్తాను, నేను అంధకారం అందు కూర్చున్నా కూడా దేవుడు నాకు వెలుగై ఉంటాడు, నా శత్రువు కూడా ఆ క్రియని చూస్తాడు అని విశ్వాసముతో తన ఎదురు చూపు ఏంటో, తన విశ్వాసం ఏంటో, తన ఓపిక ఏంటిదో మీకా ప్రవక్త చెప్తాడు. కాబట్టి ఈరోజు ప్రార్థనలో ఓపిక కలిగి ఉండండి, కనిపెట్టుకుని ఉండండి.
Plot number 8, 27-64/9, Adarsh Nagar, Neredmet, Secunderabad 5,00,056. Contact చేయవలసిన మా ఫోన్ నెంబర్స్ 9885903327, 8686523183. దేవుడు మిమ్మల్ని సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్.